నమస్కారం. ఈరోజు పామిడి మండలం నందు పామిడి నందు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆయన సహాయ సహకారాలతో మన నియోజకవర్గానికి అభివృద్ధి బాటలో నడచాలని కోట్లతో మన నిధులు కేటాయించి మన నియోజకవర్గానికి ఈరోజు పామిడి మండలంలో నందు సీసీ రోడ్లు గాని, డ్రైన్లు గాని, అదేవిధంగా ఎలక్ట్రికల్ సంబంధించిన డీపీలు గాని, ట్రాన్స్ఫార్మర్స్ గాని, లైన్స్ గాని, ప్రజలకు ఏం కావాలో అనే విధంగా ఆ కష్టాలు తెలుసుకుని ఈరోజు గ్రామాల్లో అయితేనేమి, టౌన్లో అయితేనేమి అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆదేశాల మేరకు ఈరోజు దాదాపుగా పామిడి మండలంలో పామిడి నందే యాభై లక్షల రూపాయలతో ఈరోజు సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కలవట్లు కానీ చేయడం చాలా సంతోషంగా ఉంది. చుట్టుముట్టున్న ప్రజలకు కూడా అన్న ఎన్నో సంవత్సరాల క్రితమైనా మాకు ఇది ఈ మురుగు కాలువ వల్ల చాలా ఇబ్బందిగా ఉండే, కష్టాలుండే, ఆ వాసనకి భరించలేక మాకు ఎన్నో రోగాలు కూడా వచ్చి మేము మా రోగాలు ఇదయిందని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఈరోజు అదే ఆ పని అయిపోయిన తర్వాత ఆ ప్రజలను అడిగితే అన్న మాకు చాలా సంతోషంగా ఉంది, ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కుటుంబాలే కాదు అందరూ కూడా బాగున్నారని చెప్పేసి వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తుంటే మీ ఎందుకైనా ఏం కావాలని చేసి అదేవిధంగా ఈరోజు మన ఇంకా ఇప్పుడు మొదలు ఇది అభివృద్ధి బాటలో అభివృద్ధి బాటలో ఇది మొదలు, ఇంకా ప్రజలకు ఏం మేలు చేయాలనే దానికి కూడా కష్టపడి మన నియోజకవర్గానికి నిధులు తీసుకుని వచ్చి అన్ని అభివృద్ధి బాటలో నడుపుతాం. ఈ రోజు కూరగాయల మార్కెట్ అంటే ప్రజలకి రోడ్లలో ఇబ్బందికరంగా ఉండే కూరగాయలు అమ్మే వాళ్ళకి కావచ్చు, లేదంటే కొనే వాళ్ళకి కూడా కావచ్చు, ఇబ్బందికరంగా ఉంటే ఇక్కడ ఒక డ్రైన్ ప్రాబ్లం ఉండేది. ఆ డ్రైన్ ని కల్వర్టు మాదిరిగా వేసి దానిపైన సీసీ వేసి ఆ ప్లేస్ ఖాళీ ఉన్న ప్లేస్ ని ఈరోజు అక్కడ పైన కూరగాయల మార్కెట్ గా కూరగాయలు అమ్మించి ప్రజలకి ఇబ్బంది కలిగజేయకోకున్నట్ల ఇక్కడ ఒక సందులో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది వాళ్ళు ఉన్నంత వరకు ఇది ఆ పని చేస్తూ కూరగాయలు అమ్ముకుంటూ జీవనం గడిపేదానికి మంచిగా ఉంటుందని చెప్పి కూరగాయల మార్కెట్ వాళ్ళు కూడా ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మేలు జరుగుతుంది కాబట్టి ఈ మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్ని అభివృద్ధి బాటలు నడిపేదానికి ఎప్పుడు మేము ముందుగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.